ఇప్పుడు ఈ ఇల్లు ఎంత చేస్తుంది అనుకుంటున్నావు బయట అమ్మితే?
మేము అమ్మేది లేదు సార్.
నువ్వు అమ్మో అమ్మితే ఆస్తి ఎంత?
ఎవరైనా మేము అమ్మం సార్. ఎందుకు లేదు, మాకు పుట్టిల్లు పెట్టినట్టే మీరు భిక్ష పెట్టినట్టు మాకు.
ఎంత ఆస్తి నీది? ఏమ్మా?
మేము పుట్టిల్లింటికి ఇచ్చినట్టే పసుపు
ఓకే, గిఫ్ట్ ఇచ్చాను, బహుమానం ఇది. మళ్ళా అమ్మకూడదు, నువ్వే ఉండాలి, సంతోషంగా ఉండాలి.
అదే సార్ మేము.
భవిష్యత్తులో కూడా ఇది నీకు ఒక ఆస్తి కింద ఉండాలి. దీనికి వాల్యుయేషన్ పెరగాలి. రోడ్లు బాగా ఉండి మంచి వాతావరణం ఉంటే ఎవరన్నా వచ్చిన వాళ్ళు కూడా రెంట్కి ఇవ్వాలన్నా దేనికైనా ఒక ఆస్తి కింద ఉంటుంది. ఒక ఆడబిడ్డకు ఒక ఆస్తి ఇచ్చాను, ఉండడానికి ఒక నీడ ఇచ్చాం.
ఇల్లు బాగా నచ్చినాయండి. మేము జగ్గయ్యపేటలో ఉంటున్నాము. ఇంతవరకు మాకు ఇల్లు లేదు. ఇల్లు బాగా నచ్చాయి. ఇంతకుముందు ఉన్నదానికి టైల్స్ కానీ, బాత్రూములు కానీ, మామూలుగా కిచెన్ కానీ అన్నీ మంచిగా ఉన్నాయి.
ఇల్లు చాలా బాగున్నాయండి. మాకు పది సంవత్సరాల నుంచి సొంత ఇల్లు లేదండి. మేము ఎలా కట్టుకోవాలనుకున్నామో అలాగే ఇస్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. మా ఫ్యామిలీకి సరిపోయిందండి.
చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు తిరుపతిలో మేము స్థానికంగా ఈ చంద్రశేఖర్ రెడ్డి కాలనీలో గత ఐదు సంవత్సరాలకు ముందు గనక చూస్తే వర్షాలు పడితే రాజకీయ నాయకులు అయితేనేమి స్వచ్ఛంద సంస్థలు అంతా కూడా ఇక్కడే వచ్చి పునరావాసానికి వీళ్ళకి ఏం చేయాలని చెప్పి అన్నం ప్యాకెట్లు సరఫరా చేసే పరిస్థితి నుండి ఈరోజు చంద్రశేఖర్ రెడ్డి కాలనీ ఈరోజు ఇంతంత ఎన్టీఆర్ గృహకల్ప మీద కట్టిస్తున్న ఈ సముదాయాలు ప్రతి మహిళ కూడా కట్టించుకొని మాకు పక్కా ఇల్లు కట్టించిన చంద్రబాబు నాయుడు గారికి మేము ఎప్పుడూ కృతజ్ఞతగా ఉంటాం. మేము సొంత ఇల్లు కల నెరవేరుతుందని మేము ఎప్పుడూ అనుకోలేదు.
మళ్ళీ జనవరికి మూడు లక్షల ఇండ్లు గృహప్రవేశాలు చేస్తాం. అదే మరిగా పంతొమ్మిది లక్షల ఇండ్లు మార్చి లోపల పూర్తి చేస్తాం. అదనంగా ఐదు లక్షల ఇండ్లకి ఇప్పటి నుంచే కార్యాచరణ ప్రణాళిక తయారు చేసుకుంటాం.